యాక్షన్ కమిటీ ఎల్జాక్ పక్షాన ధన్యవాదాలు. నా పేరు Jatoth Kishan Nayak, Lambadi joint action committee సమన్వయకర్తను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత చర్చాంశమైనటువంటి విషయం ఏదైనా ఉందంటే ఇవాళ గిరిజన తెగల మధ్య ఘర్షణ. ఇవాళ ఈ సమస్య చాలా సీరియస్ స్థాయికి చేరుకున్న విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలుగా ఉన్న మేము రాజ్యాంగబద్ధంగా గిరిజన జాబితాలోకి వచ్చాం. ఈ దేశంలో గిరిజనులు ఎవరు, ఎస్సీలు ఎవరనే విషయాన్ని రాజ్యాంగం నిర్దేశిస్తూ ఉంది. రాజ్యాంగాన్ని గౌరవించవలసినటువంటి అవసరం ఈ దేశ ప్రజలకు ఉంది. రాజ్యాంగ ప్రాతిపదిక మీదనే ఈ దేశం నడుస్తూ ఉంది. ఇది తెలియని కోయగొండుకు సంబంధించిన కొద్దిమంది లంబాడీలు అసలు ఎస్టీలే కాదన్నట్టు, లంబాడీలు వలసవాదులు అన్నట్టు, వీళ్ళకు ఎస్టీ రిజర్వేషన్ వర్తించొద్దని చట్టవిరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడుతూ శాంతియుత జీవితం ఐకమత్యంగా ఉన్నటువంటి గిరిజన తెగల మధ్య ఇవాళ విషం కక్కుతున్నటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు. మేము ఈరోజు స్పష్టం చేస్తూ ఉన్నాం, మీరు చెప్తున్నటువంటి అంశాలు ఏదైతే ఉందో లంబాడీలు వలసవాదులు అంటున్నారు. కోయగోండు సోదరులు తెలుసుకోవాలి, లంబాడీలు వలసవాదులు కాదు, ఈ దేశ మూలవాసులు, ఈ రాష్ట్ర మూలవాసులు. ఎక్కడి నుండో వలస వచ్చినా అంటున్నారు. ఆధారాలు ఎక్కడైనా చూపించారా? ఆధారాలు చూపించే దమ్ము ధైర్యం మీకుందా? ఆధారాలు చూపించి మాట్లాడండి. నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడి ఘర్షణను పెంచకండి. మేము శాంతి కాముకులం, మమ్మల్ని రెచ్చగొట్టకండి. మేము చెప్తా ఉన్నాం, లంబాడీలు ఈ రాష్ట్రంలో వెయ్యి సంవ వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. మీకు ప్రజలకి అందరికీ స్పష్టం చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో గోల్కొండ నిర్మాణం ఎప్పుడు జరిగింది? గోల్కొండ నిర్మాణానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది.
గోల్కొండ కోటలో ఉన్నటువంటి ఒక దర్వాజాకి బంజారా పేరుతో ఉన్నది. ఈ చరిత్ర ఎవరికైనా తెలుసో లేదో నాకు తెలియదు, కానీ కోయగోండు మిత్రులు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే నాలుగు వందల ఏళ్ల క్రితమే తెలంగాణ రాష్ట్రంలో నిజాం పాలనలో ఇక్కడ ఉన్నట్టు దానికి ఆధారం. ఇవాళ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ప్రాంతం ఉంది, బంజారా హిల్స్ ప్రాంతం ఉంది. బంజారా హిల్స్ అని పేరు పెట్టింది ఎవరు? నిజాంలే కదా, నిజాం పాలకులే కదా. ఇది తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి. ఇది నాలుగు వందల ఏళ్ల చరిత్ర, ఇది కళ్ళ ముందు కనిపించే చరిత్ర. నాలుగు వందల ఏళ్ల ముందే ఉన్నట్టు కూడా సాక్ష్యాలు చూపిస్తా ఉంటే వలస వచ్చినట్టు ఎట్లా అంటావు నువ్వు? ఏ ఆధారంతో మాట్లాడుతున్నావు? మీ దగ్గర లెక్కలు ఉన్నాయా? ఎక్కడ ఎక్కడి నుంచి ఆధారం, ఎక్కడి నుంచి వచ్చారు లంబాడీలు, ఎక్కడున్నారు? దానికి ఆధారాలు చూపించండి. నిరాధారమైనటువంటి వాదనలు చేయకండి, ఇప్పటికైనా మానేయండి. దయచేసి మేము చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడే మాటలు చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అనే విషయాన్ని నేను స్పష్టం చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చట్ట విరుద్ధమైన మాటలు మాట్లాడి ఘర్షణను ప్రేరేపించే వారి మీద చర్యలు తీసుకోవాలి. ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు. మా సహనాన్ని పరీక్షించవద్దు. రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి లంబాడీలను శాంతియుతంగా బ్రతకనివ్వండి. మేము ఎవరి హక్కులు దోచుకోలేదు, దోచుకున్నట్టు ఆధారాలు చూపించండి. ఎవరి హక్కులు దోచుకున్నామో, ఎవరి ఉద్యోగాలు దోచుకున్నామో మీరు ఆధారాలతో రండి. నిరాధారమైనటువంటి వాదనలు వద్దు. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మీ మీ వాటా ఎంతో మీరు తీసుకోండి, దానికి మేము వ్యతిరేకం కాదు. మేము ఎంతమందికో మా వాటా మాకు చాలు. అలా కాకుండా రకరకాల పద్ధతుల్లో లంబాడీల మీద విషం కక్కేటువంటి ఆ ప్రవర్తన మానుకోవాలని చెప్పి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలకు కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు ఇదే కోయగొండుకు సంబంధించినటువంటి కొద్ది మంది నాయకులు, మేము కోయాలు కోయగోండు జాతి మా మీద వ్యతిరేకత లేదు, వాళ్ళ మీద మాకు వ్యతిరేకత లేదు. అందులో ఉన్నటువంటి బూర్జువా రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పని. వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు, లంబాడీలు ఎస్టీలు కాదని. ఏమైంది? హైకోర్టు బెంచ్ ఏమని ఇచ్చింది? మీ వాదన సరైనది కాదని మీ కేసు తీసుకోలేదు కదా. మీకు అర్థం కావట్లేదా? మీకు ఇంకా ఏ రకంగా చెప్పాలి మేము? అయినా కూడా మీరు ఈరోజు కొద్దిమంది ఇచ్చిన డబ్బుల డబ్బులకు ఆశపడి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను చెడగొట్టాలని చేస్తున్న వారి కుట్రలో భాగంగా మళ్ళీ మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళారు కదా. హైకోర్టు ఏం చెప్పిందో మీకు గుర్తులేదా? సుప్రీంకోర్టులో కూడా అదే జరుగుతుంది.
న్యాయం న్యాయమే ఎప్పుడైనా. మేము లంబాడులనే విషయం ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా తేలుతుంది. ఇంకో విషయము వీళ్ళు మాట్లాడుతున్నారు, మరి మహారాష్ట్రలో మీరు ఎస్టీలు కాదు కదా, ఇంకో రాష్ట్రంలో మీరు ఎస్టీలు కాదు కదా అని మాట్లాడుతున్నారు. రాజ్యాంగం చెప్తున్నది ఒకటే, ప్రా వివిధ ప్రాంతాల్లో వివిధ రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక సాంస్కృతిక పరిస్థితులను బట్టి వాళ్ళు ఏ కోవకు చెందుతారో రాజ్యాంగం చెప్తా ఉంది. ఇవాళ మా బంజారా జాతి కూడా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితి ఆధారంగానే వాళ్ళు ఐడెంటిఫై ఉన్నది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని కూడా ఎస్టీలో కలపాలనే డిమాండ్ బలంగా వినిపిస్తూ ఉంది. వాళ్ళు కూడా ఒకనాడు బ్రిటిష్ పాలనలో వాళ్ళు కూడా గిరిజనులుగా పిలువబడేటువంటి వాళ్ళు, బంజారాలు లంబాడాలు సంచార జీవితం గడిపే వాళ్ళని చెప్పేసి బ్రిటిషుకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఆనాటి పోరాటంలో ఈ సంచార జాతులకు సంబంధించిన కొన్ని తెగలు, అందులో ముఖ్యంగా బంజారా తెగ విపరీతంగా వాళ్ళ మీద బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడుతున్న క్రమంలో వీళ్ళను కట్టడి చేయాలని చెప్పేసి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో లం లంబాడి బంజారా జాతితో పాటు దేశంలో ఉన్నటువంటి ఇంకా కొన్ని తెగలను క్రిమినల్ ట్రైబ్గా ముద్ర వేసి నిషేధించి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి విషయము చరిత్ర చెప్తా ఉంది. ఈ చరిత్రను తెలుసుకోండి. పంతొ పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు తర్వాత ఇవాళ ఉద్యమం మరింత ముందుకు వెళ్తున్నటువంటి ఆ పరిస్థితి, ఆ స్వతంత్ర స్వాతంత్ర ఉద్యమం, అందులో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలు ముందు వరుసలో నిలబడ్డారు. ముఖ్యంగా అడవి ప్రాంతంలో సంచార జీవితం గడిపే వాళ్ళు బ్రిటిష్ వాళ్లకు వాళ్ళకి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టిర్రు, వాళ్ళ దోపిడీని అడ్డుకున్నారు. అందుకనే ఎవరి ఎవరి మీద కాకుండా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఒక చట్టాన్ని తీసుకొచ్చి క్రిమినల్ యాక్ట్ తీసుకొచ్చారు. అందులో క్రిమినల్ ట్రైబ్స్ అని ముద్ర వేశారు. ఒక బంజారాలనే కాదు, అందులో చాలా తెగలు ఉన్నాయి. ఎందుకు వేశారు క్రిమినల్ ట్రైబ్స్ అని ఎందుకన్నారు? మేము ట్రైబ్స్ కాబట్టి, ట్రైబ్ ట్రైబ్స్ తెగల్లో ఒక ఒకరం కాబట్టి క్రిమినల్ ట్రైబ్స్ అని ముద్ర వేశారు వాళ్ళు. దాన్ని స్వతంత్రం తర్వాత దాన్ని ఎత్తేశారు. అంటే ఈ జాతులు గిరిజన తెగకు చెందినవనే విషయాన్ని నేను ఇక్కడ స్పష్టం చేయదలుచుకున్నాను. ఏనాటికైనా వాళ్ళు కూడా గిరిజన జాబితాలోకి వచ్చేవాళ్ళే. కానీ ఇక్కడ ఉన్నటువంటి చైతన్యంతో, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక హక్కుల ఇక్కడ ఉద్యమాలు ఎక్కువ కాబట్టి ఇక్కడ మెప్పించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చెప్పి రాజ్యాంగ రాజ్యాంగ పరిధిలోకి గిరిజన తెగలకు రావడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధంగా జరిగినటువంటి అంశం. ఇది దీన్ని వ్యతిరేకించే హక్కు ఎవరికి లేదు. ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఇవాళ సుప్రీంకోర్టులో ఉన్నది, సుప్రీంకోర్టు అడుగుతా ఉంది, వీళ్ళు వీళ్ళ స్థితిగతులు ఏంటో చెప్పమన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము వాస్తవ స్థితిగతులు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. అందుకోసం మేము శాంతియుతంగానే పోరాటం చేయదలుచుకున్నాము. లంబాడీలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వ్యవహరిస్తే మేము మా తడాకేందో చూపిస్తాం. ఎందుకంటే మాకు ఇంకా నమ్మకం ఉంది, వాస్తవ పరిస్థితులు చెప్తే సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు కన్విన్స్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఈ సంఘటనలు మొత్తాన్ని కూడా నిరసిస్తూ మేము మా జాతిని ఐక్యం చేయడం కోసం మా మేమందరం కూడా శాంతియుతంగా నిరసన తెలపాలని మేము నిర్ణయించాము. అందుకనే లంబాడి జాయింట్ యాక్షన్ కమిటీగా తెలంగాణ రాష్ట్రంలో ముందుకు వెళ్ళదలుచుకున్నాము. మొదటిగా ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రంగా వరంగల్లో మహార్యాలీకి మేము సన్నద్ధమవుతున్నాం. పూర్తిగా క్రమశిక్షణతో కూడినటువంటి డిసిప్లిన్గా శాంతియుత ర్యాలీని దాన్ని దాన్ని పేరు పెట్టాము. ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి విద్యార్థులు, ఉద్యోగులు, లంబాడి ప్రజలు అందరూ కూడా ఈ శాంతి ర్యాలీకి తరలి రావాలి. దీనికి మా జాతిలో ఉన్నటువంటి ప్రొఫెసర్సు, ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఇతరులను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. శాంతియుతంగానే ఈ సమస్యను మేము ఎదుర్కొంటాము. అందుకు జరిగేటువంటి పోరాటంలో మీడియా మీడియా కానీ, మా బీసీ సమూహం కానీ, మా ఎస్సీ సమూహం కానీ మద్దతుగా నిలవాలని, న్యాయమైన డిమాండ్కు మద్దతు తెలపాలని మేము విజ్ఞప్తి చేస్తూ రేపు ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఆ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము. జై లంబాడి.